హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి ఆరవ తరగతి తెలుగు ఉపవాచకం చూస్తూ ఉన్నాము. Tamil Nadu government Telugu medium. పర్యావరణ పరిరక్షణ. పర్యావరణము దేవుడు ఇచ్చినటువంటి ఒక అందమైనటువంటి సృష్టి. పర్యావరణ మనిషి ఆనందంగాను ఆహ్లాదంగా జీవించడానికి ఎంతో దోహదపడుతుంది. ఈ గాలి, నీరు, నేల, వెలుతురు, అడవులు మొదలైనవి మనుషులు జీవితాన్ని సుఖమయం చేస్తాయన్నమాట. కాబట్టి మనకు ఈ సృష్టిలో భూమి మాత్రమే జీవానికి కావలసినటువంటి వాతావరణము కలిగి ఉందని అందరి యొక్క భావన. చక్కని పర్యావరణం లేకుండా ఇక్కడ జీవితము ఎలా ఉంటుందో మనము అంచనా వేయలేము. కాబట్టి పర్యా పర్యావరణాన్ని మనము కాపాడుకోవడము అందరి మీద ఉన్నటువంటి బాధ్యత, అది ఎంతో అవసరం అనేటువంటిది మనకు చెప్తూ ఉన్నారనమాట. కావలసినటువంటి నీరుని, తర్వాత వచ్చేసి గాలిని, నేలని, వెలుతురుని, ప్రతి ఒక్కదాన్ని వచ్చేసి మనము నాశనం అనేటువంటిది చేయకూడదు. సరే, ఏ విధంగా మన యొక్క పర్యావరణ సమస్యలు అనేటువంటిది ఎదురవుతూ ఉంది అంటే, మనిషికి మనిషి సృష్టించే రకరకాలైనటువంటి సాంకేతిక పరికరాల ద్వారా వాతావరణం ప్రతిరోజు క్షీణిస్తూ ఉంది. మనము అంటే మనకు కావలసినటువంటి ఫ్యాక్టరీల ద్వారా మనకు కావలసినటువంటి వస్తువులను తయారు చేసుకోవడం కోసము మనము ఈ యొక్క సృష్టిని మనము కాలుష్యం చేసేస్తూ ఉన్నాం అనమాట. అంతేకాకుండా వాతావరణ కాలుష్యము మనిషి ఆరోగ్యాన్ని కూడా దెబ్బతీస్తుంది. రేడియో, టీవీ, సెల్ సెల్ టవర్లు నుండి వెలువడేటువంటి రేడియో ధార్మిక కిరణాలు జీవన మనుగడను దెబ్బతీస్తున్నాయి. అనేక పక్షులు ఈ రేడియో ధార్మిక కిరణాల ద్వారా చనిపోతున్నాయని ప్రస పరిశోధనలు తెలియజేస్తున్నాయి. వాహనాలు, పరిశ్రమల నుండి వెలువడేటువంటి వ్యర్థాల ద్వారా నేల, నీరు, గాలి కలుషితమవుతూ ఉన్నాయన్నమాట. పరిశ్రమల నుండి విడుదలయ్యేటువంటి వ్యర్థ పదార్థాలు నదులలో వదలడం వల్ల అక్కడ ఉన్నటువంటి జలచరాలు, అంటే జలచరాలు అంటే నీటిలో ఉండేటువంటి యొక్క జంతువులన్నీ రోజు రోజుకి క్షీణిస్తూ ఉన్నాయి. పంట పొలాలకు కలుషితమైనటువంటి నీరు ఇవ్వడం వల్ల ఆహార సంపద అనేటువంటిది, నాణ్యత అనేటువంటిది తగ్గిపోతూ ఉంది. సో దాని ద్వారా తద్వారా తగ్గిపోతూ ఉంది. రసాయనిక ఎరువులు వాడడం వల్ల నేల, నీరు కలుషితమవుతూ ఉన్నాయి. వివిధ రకాలైనటువంటి రసాయనాలు ఆహారం ద్వారా శరీరంలోకి చేరుకొని మనము ఆరోగ్యానికి, అనారోగ్యానికి పాలవుతూ ఉన్నాం అనమాట. సో ఈ విధంగా రోడ్లు, భవనాలు రక విస్తరించడం భవనాలు విస్తరించడం వల్ల వర్షపు నీరు భూమిలోకి ఇంకడం లేదు. దీని ద్వారా ఏమవుతుంది, భూగర్భ జలాల్లో కొరత తగ్గి నీటి కొరత అనేటువంటిది ఏర్పడుతుంది. తద్వారా చెట్లు అనేటువంటిది పెరగవు. చెట్లను వివిధ రక కారణాల చేత మనము నరికివేసి అనేకమైనటువంటి బిల్డింగ్లు కట్టేస్తూ ఉన్నాం అనమాట. సో ఈ కారణాల వల్ల ఏమవుతుంది, ఓజోన్ పొర క్షీణించడానికి కూడా కారణమవుతూ ఉందన్నమాట.
అటవీ నిర్మూలన వలన వాతావరణంలో మరియు భౌగోళిక పరిస్థితుల్లో తీవ్రమైనటువంటి మార్పులు అనేటువంటిది సంభవిస్తూ ఉన్నాయి. వాటిలో గ్లోబల్ వార్మింగ్ అనేటువంటిది, భూతాపం అనేటువంటిది పెరిగిపోతూ ఉంది. మరియు గ్రీన్ హౌస్ ప్రభావాలకు ముఖ్యం కారణంగా పరిగణించవచ్చును. సో గ్రీన్ వా హౌస్ వాయువుల ఉత్పత్తిలో ఇరవై పర్సెంట్ వచ్చేసి వరకు ఉష్ణమండలంలో గల అడవులను నిర్మూలించడము జరుగుతూ ఉంది. అడవులు, చెట్లు కిరణజన్య సంయోగక్రియ అనేటువంటి ప్రక్రియ ద్వారా మనకు వచ్చేసి వాతావరణంలో ఉన్నటువంటి బొగ్గు పులుసు వాయువును గ్రహించి తిరిగి మనకు ప్రాణవాయువుని విడుదల చేస్తూ ఉంది. అంటే కార్బన్ డైఆక్సైడ్ని పీల్చుకొని మనకు కావలసినటువంటి ఆక్సిజన్ని ఇస్తూ ఉందన్నమాట. వాటిల్లో కూడా చెట్లను కూడా నరికివేయడం వల్ల ఏమవుతుంది, వర్షం అనేటువంటిది పడదు, తద్వారా వచ్చేసి భూమి ఎండిపోతుంది, నీరు అనేటువంటిది దొరకదు. సో ఈ విధంగా అనేకమైన జంతువులకి నీరు అనేటువంటిది లేకపోతే మనమందరము బ్రతకడం అనేటువంటి చాలా కష్టం అనమాట. ఆ విధంగా ఆ వాయువు భూమి చుట్టూ ఒక పొరను ఏర్పరిచి సూర్యుని నుంచి వచ్చేటువంటి రేడియో ధార్మిక కిరణాలు బయటికి పోనీయకుండా వాతావరణంలోనే వదిలిపెట్టి ఉంచుతుంది. సో ఈ రేడియో ధార్మిక ఉష్ణంగా మారి భూమిలోని ఉష్ణోగ్రతను విపరీతంగా పెంచుతూ ఉంది. ఈ విధానాన్ని గ్రీన్ హౌస్ ప్రభావం అని అంటారు. శాస్త్రవేత్తల అంచనా ప్రకారం వచ్చేసి ఉష్ణమండల అడవులను తొలగించడం వల్ల ఏటా పదహైదు వందల కోట్ల టన్నుల కార్బన్ విడుదల అనేటువంటిది అవుతూ ఉందన్నమాట. చెట్లు గాలిలో ఉన్నటువంటి విషవాయువులను మరియు బొగ్గు పులుసు వాయువును గ్రహించి భౌగోళిక పరిస్థితులను సమతుల్యతను కాపాడటంలో విశేష పాత్రను పోషిస్తూ ఉన్నాయన్నమాట. పర్యావరణాన్ని కాపాడడానికి మనం చేయవలసినటువంటి పనులు, మనం అనుసరించవలసినటువంటి మార్గాలు ఏమిటి అనేటువంటిది మనము చూస్తాము చూద్దాము. పర్యావరణాన్ని అవసరం ఉన్నంత వరకు సద్వినియోగం చేసుకుంటూ దాన్ని కాపాడుకోవడమే సరైనటువంటి పరిష్కారము అవుతుంది. సరే, మనము వ్యాపార పారిశ్రామికవేత్తలు స్వార్థపరంగా ఆలోచించకుండా పర్యావరణాన్ని పరిరక్షించేటువంటి కార్యక్రమాలు చేపట్టాలి. సాధ్యమైనంత తక్కువ నీటిని వాడడము, తర్వాత ఇంకుడు గుంటలు ఏర్పాటు చేసుకోవడము, పంటలకు కృత్రిమ రసాయనాలు వినియోగించకుండా సహజ ఎరువులను వినియోగించడము, చెట్లని నాటడము మొదలైనటువంటి వాటి ద్వారా పర్యావరణాన్ని మనము కాపాడుకోవచ్చు. ఈ విధంగా మనము పర్యావరణాన్ని కాపాడుకోవడంలో మనం వచ్చేసి పరిరక్షణ అనేటువంటిది మానవ మనుగడకు మంచి మార్గమని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. పర్యావరణాన్ని కాపాడడంలో అడవులు వచ్చేసి చాలా ముఖ్యమైనటువంటి పాత్రని వహిస్తూ ఉన్నాయి. ఒక దేశం యొక్క వర్షపాతం ఆ దేశం యొక్క అడవులపైనే ఆధారపడి ఉంటుంది. చూడండి, ఆధార ఆధారం అనేటువంటిది మొత్తము వచ్చేసి చెట్లపైన, అడవులపైన ఆధారపడి ఉంటుంది. సో కాబట్టి అనడంలో సందేహం లేదు. ఒక దేశం యొక్క మొత్తం విస్తీర్ణంలో వచ్చేసి అడవులు మూడింటిలో ఒక భాగం ఉండాలి. కానీ ప్రస్తుతము భా భారతదేశంలో సుమారు ఇరవై నాలుగు పర్సెంట్ మటుకే ఏమవుతుంది శాతం వరకే అడవులు ఉన్నాయి. ఇందువల్ల భూమి తీవ్ర వేడిమికి గురై భూతాపం అనేటువంటిది ఏర్పడి పర్యావరణం అనేటువంటిది సమతుల్యంతో అగాధం ఏర్పడుతుంది. మనకు నీళ్ళు అనేటువంటిది దొరకదు. సో భూతాపము అనేక ఇబ్బందులకు దారితీస్తుంది. మన దేశంలోని హిమాలయాల్లో ఉన్నటువంటి మంచు అంతా ఎక్కువ నిష్పత్తిలో కరిగి నదులలో నీరు వదలు వరదలుగా పొంగి సముద్రంలో కలిసిపోయేటువంటి సముద్ర మట్టం పెరిగి అనేక సముద్ర తీర ప్రాంతాల్లోని పట్టణాలన్నీ మునిగిపోయేదానికి అవకాశం అనేటువంటిది ఉంది. ఒకేసారి మంచు కొండలు కరగడం వలన జీవనదులన్నీ ఎండిపోయేటువంటి అవకాశము ఏర్పడవచ్చు. జీవనదులు ఎండిపోతే నీటి సమస్య అనేటువంటి ఏర్పడి వ్యవసాయం అనేటువంటి దెబ్బతింటుంది. చూడండి, అన్నీ చూడండి, ఒకదానిపైన ఒకదా ఒకటి ఆధారపడి ఉన్నాయి చూడండి ఖచ్చితంగా. సో కాబట్టి కొన్ని ఇన్ని ఇబ్బందులను తెచ్చిపెట్టేటువంటి నేల మీద ఉన్నటువంటి జీవరాశులు, జంతు జల జాలము మరియు అనేకమైనటువంటి ప్రాణుల మనుగడకే ముప్పును తెచ్చిపెట్టేటువంటి పర్యావరణ సమస్యను అవగాహన చేసుకుని పర్యావరణ సంరక్షణ మార్గాలను మనము తెలుసుకొని వాటిని ప్రతి ఒక్కరూ అనుసరించి మన ప్రకృతిని వచ్చేసి జీవరాశుల్ని, వృక్షజాలాన్ని, మానవ జాతిని, మన భూమిని కాపాడుకోవడము మనందరి యొక్క బాధ్యత అనడంలో సందేహం అనేటువంటిది లేనే లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చేసి వీటిని అన్నింటిని పాటించి ప్రతి ఒక్కరూ ఇంట్లో కొన్ని చెట్లని పెంచడం వలన మనకు వచ్చేసి కాస్తో కూస్తో మనకు వచ్చేసి ప్రతి ఒక్కరూ అంటే బిల్డింగ్లో ఉండేటువంటి చిన్న చిన్న ఫ్లాట్లలో ఉండేటువంటి వాళ్ళు కూడా వచ్చేసి కనీసము చెట్లని పెంచడం వలన, తొట్లలో పెట్టి చెట్లను పెంచడం వలన కూడా కాస్తో కూస్తో మనం వచ్చేసి కార్బన్ డైఆక్సైడ్ని మనము తగ్గించవచ్చు. ఎందుకంటే ఇప్పుడు వచ్చేసి ప్రతి ఒక్కరికి ఇండ్లు అనేటువంటిది ఇప్పుడంతా మొత్తం వచ్చేసి అడవులన్నింటినీ కొట్టేసి బిల్డింగ్లుగా కట్టేస్తూ ఉన్నారు, ఫ్లాట్స్లుగా కడుతూ ఉన్నారు. కాబట్టి ఆ ఫ్లాట్స్ కట్టడం వలన ఆ ఫ్లాట్స్లో కూడా మనం వచ్చేసి చిన్న చిన్న మొక్కలు అనేటువంటిది మనము పెంచడం అనేటువంటిది చేసినట్లయితే కాస్తో కూస్తో మనము ప్రకృతిని రక్షి రక్షించినటువంటి వాళ్ళము అవుతాము అనడంలో సందేహం అనేటువంటిది లేనే లేదు. మనందరి యొక్క బాధ్యతగా మనము తీసుకోవాలి. Thank you very much.